Hey buddies, welcome to my channel Hema Hungama, and today we have Ishwar with us to talk about few topics అన్నమాట. సో అందులో ఫస్ట్ థింగ్, రీసెంట్ గా మన సినిమాలు, ఒకప్పుడు హాలీవుడ్ రేంజ్ సినిమాలు మనం చూస్తున్నాం కదా, బట్ ఇప్పుడు చూసుకుంటే విఎఫ్ఎక్స్ తక్కువ బడ్జెట్ తో వచ్చి విఎఫ్ఎక్స్ ను కూడా బ్యూటిఫుల్ గా చేసి ఎన్నో కోట్లు కలెక్ట్ చేసినటువంటి సినిమాలు మనం చూస్తున్నాం. ఎగ్జాంపుల్ కొత్తలోక తీసుకోవచ్చు, కాంతారా తీసుకోవచ్చు, మిరాయి తీసుకోవచ్చు, ఇలా చాలా ఉన్నాయి.
మిరాయి.
సో దీనిపైన నీ అభిప్రాయం ఏంటి ఈశ్వర్?
ఖచ్చితంగా, ఎందుకంటే నేను రీసెంట్గా చూసిన కాంతారానే best and perfect example. 125 crores పెట్టి టాప్ నాచ్ విఎఫ్ఎక్స్.
అవును.
ఎందుకంటే ఖచ్చితంగా అంటే ఇప్పుడు విఎఫ్ఎక్స్ని ఎక్కడ వాడాలో, ఎలా వాడాలో, ఎవరి చేత వాడాలో అనేది కూడా ఖచ్చితంగా దాని గురించి మనకు అవగాహన లేకపోతే మనకి వరస్ట్ విఎఫ్ఎక్స్ అవుట్పుట్ వస్తుంది.
అవును.
దాన్ని అంటే సరిగ్గా వాడుకోవడం కొంతమంది డైరెక్టర్లు తెలియదు. విఎఫ్ఎక్స్ నాలెడ్జ్ ఖచ్చితంగా ఉండాలి. సో అది ఉంటే తక్కువ బడ్జెట్లో కూడా the best output. ఈ రోజుల్లో విఎఫ్ఎక్స్ని ఎందుకు ఇంతలా పసిగట్టేస్తున్నారంటే ఇది జెన్జీ జమానా. సో మనకి ఎవెంజర్స్ కావచ్చు, హాలీవుడ్లో 2012 కావచ్చు, చాలా మూవీస్ ఉన్నాయి. వాళ్ళ విఎఫ్ఎక్స్తో మనం కంపేర్ చేసుకుంటే నథింగ్ అసలు. Because వాళ్ళ బడ్జెట్లు కూడా ఆ రేంజ్లో ఉంటుంది కాబట్టి. సో మన బడ్జెట్కి తగ్గట్టుగా మనం మనకు ఉండేటువంటి విఎఫ్ఎక్స్ షార్ట్స్ని ఎంత బాగా తీసుకుంటున్నాం అనేది మనం ఖచ్చితంగా చూడాలి. ఇప్పుడు రీసెంట్గా కాంతారా కావచ్చు, లేకపోతే నువ్వు చెప్పినట్టు మిరాయి కావచ్చు.
ఆబ్వియస్లీ.
ఇప్పుడు ఆ రాజాసాబ్లో కూడా విఎఫ్ఎక్స్ అంత బ్యాడ్ ఏం లేదు. హారర్ షార్ట్స్ అవన్నీ కూడా.
సో మిరాయి అండ్ రాజాసాబ్ చూసుకుంటే పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నుంచి వస్తున్నాయి.
అవును.
సో విశ్వప్రసాద్ గారు ఛాలెంజ్ చేస్తున్నారు, మా విఎఫ్ఎక్స్ లో ఎక్కడన్నా మీరు తప్పు ఎంచితే మేము టికెట్ పైసలు లా అన్నట్టు ఈ రేంజ్ స్థాయిలో ఆయన ఛాలెంజ్లు చేస్తున్నారు అనమాట.
ఉమ్, అవును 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 అవును
మీరు ఎక్కడన్నా మిరాయిలో కూడా ద మెయిన్ థింగ్ ఇదే అయింది, మా విఎఫ్ఎక్స్ లో ఎక్కడన్నా లోపాలు మీరు చూపించండి అని ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నారు.
అవును.
సో మనం మిరాయిలో చూసుకుంటే ఆ పక్షి ఎపిసోడ్ కావచ్చు, లేదంటే చాలా సీక్వెన్సెస్ ఉన్నాయి, ఒక్కటేంటి చెప్పుకుంటూ పోతే బోల్డ్ ఉన్నాయి.
చాలా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఖచ్చితంగా అది మాత్రం అప్రిషియేట్ చేయాలి. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళు రాజాసాబ్లో విఎఫ్ఎక్స్ కావచ్చు, మిరాయిలో విఎఫ్ఎక్స్ కావచ్చు, వాళ్ళకి ఉండేటువంటి బడ్జెట్లో, మినిమల్ బడ్జెట్లో కావచ్చు, లేకపోతే కంటెంట్ తగ్గట్టు బడ్జెట్లో కావచ్చు, వాళ్ళు బెస్ట్ విఎఫ్ఎక్స్ ఇస్తున్నారు. ఎగ్జాంపుల్ మిరాయి, జస్ట్ ట్రైలర్లో మనం రాజాసాబ్లో ఫ్యూ షార్ట్స్ చూసాం కానీ అది కూడా ఇంప్రెసివ్ గానే అనిపించింది. మరి అంత బ్యాడ్ విఎఫ్ఎక్స్ అయితే కాదు.
ఎస్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది యానిమేటెడ్ లో వచ్చినప్పటికీ కూడా మహావతార్ నరసింహ కూడా దే ఆల్సో did బ్రిలియంట్ అనమాట.
ఉమ్, ఆ, ఆ, అవును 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 అవును
కార్టూన్ వర్షన్ లోనే అంత మంచిగా ఇచ్చారు, అది కూడా తక్కువ బడ్జెట్ తో వచ్చి ఎక్కువ ఇది చేశారు. కన్నడ ఇండస్ట్రీ వాళ్ళు కూడా విఎఫ్ఎక్స్ మీద చాలా బాగా కూర్చున్నారని చెప్పాలి, ఎందుకంటే అటు రిషబ్ కన్నడ ఇండస్ట్రీ నుంచే అండ్ అటు మహా అవతార్ క్రియేట్ చేసిన వాళ్ళు కూడా ఫ్రమ్ the same industry అన్నమాట.
అవును అవును అవును.
సో ఇక్కడ మనం చూసుకుంటే ఈ సౌత్ ఫిలిమ్స్ ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా, సో
మెయిన్లీ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే రీసెంట్గా వచ్చిన సినిమాల్లో విఎఫ్ఎక్స్ పరంగా దేని మీద ట్రాల్స్ వచ్చినాయి అంటే మెయిన్లీ మనం విశ్వంబర అని చెప్పేసి అనుకోవాలి.
విశ్వంభర మీద ట్రాల్స్ వచ్చిన తర్వాత వాళ్ళు రీసెంట్ గా రిలీజ్ చేసిన గ్లిమ్స్ లో విఎఫ్ఎక్స్ చాలా దాన్ని ఎన్హాన్స్ చేశారు.
ఎగ్జాక్ట్లీ. అంటే మీరు చెప్పిన ప్రతి సజెషన్ ని వాళ్ళు తీసుకుని యాక్సెప్ట్ చేసి కరెక్ట్ చేసుకుని మరి ట్రైలర్ ని టీజర్ ని వదిలేరు.
నెక్స్ట్ లెవెల్లో. అవును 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 అవును. ఎందుకంటే ఆ సినిమాలో 80% విఎఫ్ఎక్స్ ఉండిద్ది.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే ఒక మూడు లోకాలు ఏవో చూపిస్తున్నాడు ఆయన.
అవును.
సో ఖచ్చితంగా విఎఫ్ఎక్స్ అనేది బ్యాడ్లీ వాంటెడ్ ఆ సినిమాకి. సో దాన్ని మనం ఆ డైరెక్టర్ దృష్టిలో పెట్టుకొని ఫీడ్బ్యాక్ తీసుకొని, తన ఫీడ్బ్యాక్ ట్విట్టర్లో నీకు ఫ్యాన్స్తో ఇంటరాక్ట్ అయ్యి మరి తన ఫీడ్బ్యాక్ తీసుకున్నాడు అంటే మెగాస్టార్ చిరంజీవి స్టార్, అంత పెద్ద స్టార్, ఆ స్థాయిలో ఉన్నటువంటి హీరో తాలూకు సినిమా అవుట్పుట్ సో ఏ రేంజ్ లో ఉండిద్ది అనేది ఆయన దాన్ని కరెక్ట్ చేసి చూపించాడు. సో మీకు ఏ సినిమా తాలూకు విఎఫ్ఎక్స్ బ్యాడ్ అనిపించింది, గుడ్ అనిపించింది కామెంట్స్ లో కామెంట్ చేయండి.
ఎగ్జాక్ట్లీ. డెఫినెట్ గా అది మాత్రం మర్చిపోకండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు please do follow Hema Hungama.